తగ్గించుకుంటూ ప్రజలకి అందుబాటులో ఉంటూ ఉదయం 3ంటికి కూడా ఎక్కడెక్కడి నుంచో మెసేజ్లు పెట్టేవారు, ఇక్కడ చెట్లు పడిపోయినాయి లేకపోతే ఇది పడిపోయినాయి అంటే వెంటనే డిపార్ట్మెంట్ అలర్ట్ చేస్తూ అన్ని క్లియర్ చేసుకుంటూ వచ్చాం. అలాగే లంకల్లో ఉన్న వాళ్ళని కూడా పర్వాలేదు, గోదావరి ఏం పోటెత్తలేదు కదా, ఏముంది ఇబ్బంది అంటే లేదు, ఒక గంట చాలు తారుమారు అవడానికి, సైక్లోన్ ఒక ఎఫెక్ట్స్ అన్నది మన మీద తారుమారు అవడానికి ఒక గంట చాలు, మీరు రావాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చి చందా సత్రంలోనే 178 మందిని రాత్రి రాత్రిని రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టుకొని ఉన్నాం. అంబేద్కర్ కమ్యూనిటీ వాళ్ళు తుమ్మలోవ, అలాగే లింగంపేట, అశోక్ కళ్యాణ మండపం ఇవన్నీ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు నివసిస్తున్న ప్రాంతం నీటి మునిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టుకున్నాం. ఇక్కడే పందిరి మహాదేవుడి సత్రంలో ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టుకున్నాం. ఎక్కడికక్కడ వాటర్ కానీ, తినుబండారాలు కానీ, కొవ్వొత్తులు కానీ, మ్యాచ్ బాక్సెస్ కానీ, మెడిసిన్స్ కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉంచుకొని ఎక్కడికక్కడ రివ్యూ చేసుకుంటూ ఆఖరికి నేను ఉదయం 2ంటికి కూడా మళ్ళీ ఈ సెంటర్స్ అన్ని రివ్యూ చేసుకుంటూ తిరగడం జరిగింది. రీహాబిలిటేషన్ సెంటర్లో అన్ని విధాలైన సౌకర్యాలు కల్పిస్తూ మరలా తుమ్మలో ఏదైనా బాగా నీటి మునిగితే అక్కడ ఏదైనా ప్రజలు ఇబ్బంది కలిగితే నైట్ టైం వెళ్ళడానికి కూడా మనకు చాలా ఇబ్బంది ఉంటుందని ఒక నాటు పడవను కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవడం, పొజిషన్ చేయడం కూడా జరిగింది. కాని పరిస్థితి ఏమైనా వస్తే ఓ 10 మంది ఆ నాటు పడవని మోసి తుమ్మలో వీధుల్లో తిరుగుతూ కాస్త ఏమైనా రిలీఫ్ మెజర్స్కి ఉపయోగపడుతుందని దాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అదృష్టవశాత్తు గత 2 రోజులుగా రెగ్యులర్గా జరిగే కార్యక్రమమే. ఈ 15 నెలలుగా ప్రతి 2 నెలలకి డీసిల్టింగ్ ఎలాగైతే చేస్తున్నామో ఈ 2 రోజుల్లో కూడా మెయిన్ డ్రైన్స్ అన్ని కూడా ప్రాపర్గా డీసిల్టింగ్ చేయడం వల్ల వర్షపు నీరు చాలా సునాయాసంగా ఈ యొక్క నల్లా ఛానల్ ద్వారా గోదావరిలో వెళ్ళిపోవడం వల్ల నీటి మునిగే ఇబ్బందులు ఎక్కడా కూడా నగరంలోనే తలెత్తలేదు. చాలా కలెక్టివ్గా పనిచేసాం, కష్టపడ్డారు అందరూ కూడా. అలాగే ప్రభుత్వం కూడా ఈ ఏదైతే రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడికి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ అనౌన్స్ చేసింది. కానీ ఇక్కడ ఒక డిఫరెంట్ సిచ్యువేషన్. ఇక్కడ ఏదైతే మా సోదరులు ఉన్నారో వాళ్ళు లంకల్లో ఉండేవారు కాదు, గట్టమ్మట ఉంటారు. వాళ్ళు కూడా వేటకే వెళ్తారు. ఇప్పుడు గత 2 రోజులుగా వేట నిషేధించడం వల్ల వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి. కానీ ప్రభుత్వం ఒక పాలసీ ఏంటంటే రీహాబిలిటేట్ చేసిన వాళ్ళకే రిలీఫ్ మెజర్స్ ఇస్తా, రిలీఫ్ కాంపన్సేషన్ ఇస్తా ఉన్నారు. కానీ వీళ్ళు ఏంటంటే రీహాబిలిటేషన్ అనేది వీళ్ళకి లేదు కాబట్టి, ఇక్కడ ఉన్న వాళ్ళే కాబట్టి వీళ్ళకి లేకపోవడం వల్ల 2 రోజుల నుంచి వేటకు వెళ్ళకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారని గ్రహించి సుమారు 70 నుంచి 80, 100 కుటుంబాలు, 100 కుటుంబాలు కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి 100 కేజీలు 10 కేజీలు రైస్ మనిషి కుటుంబానికి, కుటుంబానికి 10 కేజీలు రైస్, పప్పు, కందిపప్పు, పంచదార, నూనె వాళ్ళందరికీ కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రమ్మన్నాను, ఒకసారి డిస్కస్ చేసి, ఆఫీసర్స్ కూడా వచ్చారు, ఇప్పుడు ప్రెస్ మీట్ అయ్యిందో డిస్కస్ చేసి ఏంటి అసలు వీళ్ళకి ఒక వినూత్నమైన సమస్య. లంకలో ఉన్న వాళ్ళని రీహాబిలిటేట్ చేసినప్పుడు ప్రభుత్వం నుంచి కాంపన్సేషన్ వెళ్తా ఉంది.